ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా శుక్రవారం రోజున నిమ్మ మహేశ్వర స్వామికి అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం శనివారం రోజున అంగరంగ వైభవంగా నిమ్మ మహేశ్వర స్వామి రథమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రథమహోత్సవ కార్యక్రమాన్ని చూసి తిలకించేందుకు దూర ప్రాంతాల నుంచి, పక్క గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. హరహర మహాదేవ అంటూ భక్తి శ్రద్ధలతో శంఖారావాన్ని మోగించి హరహర మహాదేవ అంటూ తలుచుకుంటూ రథాన్ని ఆలయ ప్రాంగణం చుట్టూ భక్తులు లాగారు. ఈ రథమహోత్సవ కార్యక్రమంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ సిబ్బంది తగు జాగ్రత్తలు పాటిస్తూ రథమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ రథోత్సవం కార్యక్రమానికి గిద్దలూరు శాసనసభ్యులు, మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ అన్నా రాంబాబు గారు హాజరైనారు. వారి ఆధ్వర్యంలో ఈ రథోత్సవం దిగ్విజయంగా జరుగుతున్నది. అదేవిధంగా దర్శి డిఎస్పీ గారు శ్రీ అశోకవర్ధన్ రెడ్డి గారు, పొదిలి ఎస్ఐ సిఐ గారు మల్లికార్జునరావు గారు, పొదిలి ఎస్ఐ కోటయ్య గారు, దర్శి ఎస్ఐ గారు, తాడువారిపల్లి ఎస్ఐ గారు, మదింపూర్ ఎస్ఐ గారు, కొనకనమిట్ల ఎస్ఐ గారు, పోలీస్ సిబ్బంది అందరి సహకారంతో ఈ రథోత్సవం జరుగుతుంది. పోలీస్ సిబ్బంది.